హాయ్ ఎవ్రీవన్, మీలో కూడా నాలాగా సాటర్డే నాన్ వెజ్ తినకుండా ఉండేవాళ్ళు ఉన్నారా? అలా అయితే మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. అండ్ నాకైతే దోసకాయ పచ్చడి అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. సో ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫస్ట్ మా అమ్మకి కాల్ చేసి దోసకాయ పచ్చడి ఎలా చేయాలమ్మా అని అడిగాను. అయితే మా అమ్మ నాకు ప్రాసెస్ చెప్పారు. నాకు ప్రాసెస్ అయితే చాలా బాగా నచ్చింది. సో నేను అదే ప్రాసెస్లో ట్రై చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీనికోసం నేను ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకొని దానిలోనే కాస్త చింతపండు, కొద్దిగా ఉప్పు, ఈ మూడింటిని మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. ఆ మిశ్రమంలో ఇక్కడ చేదు లేకుండా చూసుకోండి దోసకాయని మాత్రం, అది మస్ట్ అనమాట. చేదులేని దోసకాయ తీసుకొని ముక్కలు కట్ చేసుకుని ఆ ముక్కలు కూడా ఆ మిశ్రమంలో వేసి జస్ట్ మెదిగి మెదగనట్టుగా మిక్సీ పట్టాను. అంటే కాస్త ముక్కలు అయ్యి అవనట్టు అనమాట. ఆ మిశ్రమాన్ని తీసి కాస్త పోపు పెట్టుకొని మధ్యలో కొద్దిగంత పసుపు యాడ్ చేసి అలా ఒక 2 నిమిషాల పాటు మగ్గనిచ్చి, అంటే ఇక్కడ దోసకాయ కాస్త మగ్గితే టేస్ట్ చాలా బాగుంటుందండి, ఎందుకంటే మనం పచ్చి వేసాం కాబట్టి. అలా చేసుకొని వేడివేడి అన్నంలో తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. Please try this one. Bye.